ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, చాలా సింపుల్, అన్ని తెలుగులో ఉంటాయి. మీరు ఎస్ are no అని పెట్టడం ఒకటి, రెండోది ఒక దరఖాస్తు రాయడము. దాంట్లో ఐదు క్వశ్చన్లు ప్రాపర్గా మెయిన్ మీకు సంబంధించిన మీకు పరిచయం ఉన్న వ్యక్తులు వ్యక్తులు కానీ సమాచార చట్టం కోసం కానీ వీటి సామాజిక సేవ కోసం పనిచేసే వాళ్ళ పేరు, కాంటాక్ట్, వాళ్ళు ఏం పనిచేస్తున్నారు అనేది ఆ ముఖ్యమైన సమాచారం మీరు రాయవలసి ఉంటుంది దాంట్లో. దాంతోపాటు ఈ పేపర్లలో ఎవరైతే బెస్ట్గా వాళ్ళు సమాచారాన్ని ఫుల్ఫిల్ చేసి ప్రజలకు, సమాజానికి, ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ఎవరైతే రాస్తారో దాంట్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ మేము సెలెక్ట్ చేస్తాము. తర్వాత నెక్స్ట్ కొత్త సంవత్సరంలో వారికి సమాచార హక్కు చట్టం ద్వారా స్కాలర్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక నెల స్కాలర్షిప్ ఇస్తాం. దాంతోపాటు వాళ్ళకు ఒక మెమంటో సర్టిఫికేట్ కూడా ప్రదానం చేయాలని చెప్పేసి మన కమిటీ తీర్మానంలో మనం రూపొందించుకోవడం జరిగింది.
రైట్స్ ఏంటి, మనం చేయాల్సిన బాధ్యతలు ఏంటి అన్నది మనకు బేసిక్గా తెలియదు. అంటే దానికి సో మెనీ రీజన్స్ ఉంటాయి. ఏంటి, మన పనులు మనకే సరిపోవడం, అయితే నా మీద ఏమన్నా కోపం పెంచుకొని ఇంకా వేరే ఏమన్నా వచ్చేవి రాకుండా చేస్తారేమో అన్న ఆ అపోహలతోటే మనం ఆగిపోతాం. అలాంటి అపోహలు, భయాలు అట్లాంటివి ఏమీ ఉండకుండా ఏ ప్రభుత్వ అధికారితోటైనా మనం పని చేపించుకోవడానికి మనకు గ- ప్రభుత్వం ఇచ్చినటువంటి సదవకాశమే ఈ Information Act two thousand five. కాకపోతే అది వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా జనాలు ఎవరికి దాని మీద మంచి అవగాహన అనేది లేదు. దాన్ని పూర్తి స్థాయిలో ఎవరు సద్వినియోగం చేసుకుంటలేరు. సద్వినియోగం ఇన్ the sense అది కరెక్ట్గా ఇంప్లిమెంట్ అయ్యిందనుకో, ప్రభుత్వ ఆఫీస్, ప్రభుత్వ కార్యాలయాలలో పనుల పెండింగ్ ఉండదు. ప్రభుత్వ ఉద్యోగులందరూ బాధ్యతాయుతంగా పనిచేస్తారు. అంటే వాళ్ళు తీసుకున్న జీతానికి న్యాయం చేయాలి కదా. వాళ్ళ జీతం ఎక్కడి నుంచి వస్తుంది? మనం కట్టే ట్యాక్స్లు, మనం పే చేసే ఇతరత్ర ఫీజుల నుంచే వాళ్ళకి ఆ జీతాలు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళ పనులను బాధ్యతాయుతంగా చేస్తారు. అంటే ఇప్పుడు ఆ వాళ్ళ పనులని వాళ్ళు బాధ్యతాయుతంగా చేసుకునేలా చేసే బాధ్యత కూడా మన మీదనే ఉంది. అంటే మన ద్వారా పోయినటువంటి మనీ ద్వారా తీసుకునే జీతానికి తగ్గట్టు వాళ్ళు పనిచేయాలంటే మళ్ళీ వాళ్ళకి ఆ అవగాహన కల్పించాల్సి, మీరు ఈ పని చేయకపోతే మీకు ఈ నష్టం జరుగుతుంది, ఈ పని చేయించుకునే బాధ్యత మాకున్నది అని కూడా మనమే మళ్ళీ వాళ్ళకి గుర్తు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ యాక్ట్ని ప్రాపర్గా యూజ్ చేసుకొని దాని ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎక్కడెక్కడైతే అవకతవకలు జరుగుతున్నాయో, ఎక్కడైతే జరగాల్సిన పని జరగాల్సిన టైంకి జరగాల్సిన విధంగా జరుగుతలేదో అది జరిగేటట్టు చూసుకున్నాం అనుకో. ఇప్పుడు అన్ని ఆప్షన్స్ అయిపోయి ఇప్పుడు మనం అప్లికేషన్ పెట్టుకున్నాం. అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు మనకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే చీఫ్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ కాడికి పోయినాం, ఆయన కూడా ఏమీ స్పందించకపోతే నెక్స్ట్ మనకి లీగల్గా కూడా రెమెడీస్ ఉన్నాయి. అంటే మనం ఒక కోర్టు ద్వారా పిటిషన్ వేసుకొని కూడా దాన్ని సాధించుకోవచ్చు. అంటే ఏం చేసుకుంటావో చేసుకో.